Hello friends, welcome back our channel SK Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి chicken Manchurian soup ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించిన ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు ఉండండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ పావు కిలో chicken తీసుకున్న. పావు కిలో చికెన్ని బాయిల్ చేసుకున్న. అందులోనే ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, కొద్దిగంత ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకున్న. ఇప్పుడు బాయిల్ చేసిన చికెన్ని విడదీసుకోవాలి. చిన్న చిన్నగా ముక్కలుగా చేస్తున్నాను. 2 గ్లాసుల వాటర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ సూప్లో వేయడానికి 10 పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. అల్లం ముక్క ఒక పెద్దది చిన్నగా కట్ చేసుకున్నాను. వెల్లిపాయలు కూడా తీసుకున్నాను, 10 చిన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లి బొందు ఆకులు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, 2 గ్లాసుల నీళ్ళు ఇవి చికెన్ బాయిల్ చేసేటప్పుడు వేసుకున్న నీళ్ళే. ఇప్పుడు అందులోనే చికెన్ ముక్కలు వేస్తున్నాను. వేసుకొని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ నీళ్ళని బాయిల్ చేసినప్పుడే 2 గ్లాసులు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి ఉంచుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఏవైతే మనం సూప్లో యాడ్ చేయడానికి కట్ చేసి ఉంచినామో అవి ఒకటొకటే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం గీరి పెట్టిన అల్లం పేస్టుని వేసుకోవాలి. తర్వాత వెల్లిపాయలు ముక్కలు ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్లనే సూప్ తాగేటప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తాయి. ఇప్పుడు బొందు, ఉల్లి బొందు ఉంటుంది కదా, ఉల్లి బొందు అయితే సూప్లోనే యూజ్ చేస్తారు. ఉల్లి బొందు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా వెజిటేబుల్ ఏవైనా కావాలంటే వేసుకోండి. ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ వేస్తున్నాను. చైనీస్లో యూజ్ చేసే సాస్లన్నీ వేసుకోవాలి. 1 tea spoon green chilli sauce, 1 tea spoon red chilli sauce, 1 tea spoon soya sauce, 1 tea spoon vinegar. వీటన్నింటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో సూప్ చేస్తున్నారో అంత క్వాంటిటీలోనే వేసుకోండి. నేను ఇక్కడ 4 కప్పులు ప్రిపేర్ చేస్తున్నా, అందుకోసంకే నేను ఎక్కువ తక్కువనే వేసుకున్నా. ఒక్కొక్క టీ స్పూన్ వేసుకున్నా. మీకు ఎక్కువ క్వాంటిటీలో చేసేది ఉంటే అప్పుడు ఎక్కువ వేసుకోండి. వీటన్నింటి సాసులన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా మగ్గ ఫ్రై అయిన తర్వాత మొత్తము మనం బాయిల్ చేసి ఉంచిన చికెన్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే బాయిల్ అయ్యేలా చూసుకోవాలి. మొత్తం ఎంత బాగా బాయిల్ అయితే అంత బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ బాయిల్ అయ్యే వరకు మనం
సూపు గట్టిగా రావడానికి మనం ఇందులో కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లవర్ లేని వాళ్ళు అయితే బియ్యపిండి కూడా యాడ్ చేసుకునవచ్చు. 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. బియ్యపిండిని కూడా ఇలాగనే కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మరలుతున్న సూప్లో కొద్దిగంత అజినోమోటో వేసుకోవాలి. ఇది చైనీస్ ఫ్లేవర్ రావడానికి ఇది ఖచ్చితంగా వేస్తారు చైనీస్ వాళ్ళు. మనకు కావాలంటే వేసుకోవాలి, లేకుంటే స్కిప్ చేయండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపోయేటంత ఉప్పు వేసుకోవాలి. మీరు ఎక్కువ ఎంత అవసరమో అంతే వేసుకోండి ఉప్పు అయితే. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. మిరియాలు ఉంటే దంచి వేసుకోండి, లేకుంటే పౌడర్ వేసుకోండి. నా దగ్గర మిరియాలు ఉన్నాయి, నేను దంచే వేసుకున్నాను. ఇప్పుడు ఈ సూప్ని మరలిన తర్వాత మనం కలిపి పెట్టిన మొక్కజొన్న పిండిని వేసుకొని కలుపుకోవాలి. కార్న్ఫ్లవర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోండి. మరలుతున్నప్పుడే మెల్లమెల్లగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది సూపు. అందుకోసంకే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బాగా మరలుతుంది చూడండి, సూప్ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ సూప్లో ఎగ్స్ని పలగొట్టి వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో సూప్ చేస్తున్నారో అంత క్వాంటిటీకి సరిపోయేటంతనే ఎగ్స్ వేసుకోండి. నేను ఇక్కడ 4 కప్పులు సూప్ చేస్తున్నా కాబట్టి ఒకటే ఎగ్స్ నాకు సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే 2-3 వేసుకోండి ఎగ్స్. గుడ్లని పలగొట్టి వేసుకోవాలి. పొట్టు పడకుండా మెల్లగా వేసుకోండి, ఎందుకంటే పొట్టు పడితే పిల్లలకి మనం సూప్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అందు గురించి చూసే వేసుకోండి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకొని ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ బాగా ఉడకాలి. మెల్లమెల్లగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగు అంటే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సూప్ని కలుపుతూ ఉండాలి. ఒక 2 నిమిషాలు అలాగనే కలిపి వదిలేయాలి. ఇక్కడ చూడండి, సూప్ అయితే ఎంత బాగా కలర్ వచ్చిందో, ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు మనము సూప్ అయితే రెడీ అయింది. ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. సర్వ్ చేసి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మనం చైనీస్ వాళ్ళ రెస్టారెంట్కి వెళ్ళి సూప్ తాగి ఉంటాము, అలాగానే ఈ టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ సూప్ని. ఇంట్లోనే పావు కిలో చికెన్తో ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ చూడండి, బౌల్లో ఇప్పుడు సర్వ్ చేసిన తర్వాత కొద్దిగంత ఉల్లిబొందు వేస్తున్నాను, ఉల్లిగడ్డ ఆకు. తర్వాత నూడిల్స్ వేస్తున్నాను.
కూడా ఇలాగనే నూడిల్స్ వేసి ఇస్తారు సూప్ తాగడానికి. నేను కూడా చైనీస్ వాళ్ళలాగానే ఈ సూప్ని ప్రిపేర్ చేసిన. ఈ సూప్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎప్పుడు ఈ సూప్ రెసిపీ ట్రై చేస్తున్నారో, మీకు ఎలా కుదురుతుందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సూప్ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.